Welcome to plus news movies సందడి అప్డేట్స్. నాగ్ అశ్విన్ క్రియేట్ ప్రపంచాన్ని చూసేందుకు అందరూ రెడీగా ఉన్నారు. ప్రభాస్ ను కల్కిగా చూపించాడా? బైరవ పాత్రకు ఉండే ప్రాధాన్యత ఏంటి? అసలు కల్కి 2898 ఏడీలో ఏముంది అనే ఆసక్తి అందరిలోనూ పెరిగిపోయింది. రిలీజ్ ట్రైలర్ వచ్చాక సినిమా మీద మరింతగా అంచనాలు పెరిగాయి. రిలీజ్ ట్రైలర్లోని యాక్షన్ సీక్వెన్స్లు, విజువల్స్, ప్రభాస్ వర్సెస్ అమితాబ్ మధ్య వచ్చిన సీన్లు, బ్యాక్గ్రౌండ్ మాధవ అంటూ వినిపించే సాంగ్, ఇలా ప్రతి ఒక్క అంశం అందరినీ ఆకట్టుకుంది.
కల్కి రిలీజ్ ట్రైలర్ మీద టాలీవుడ్ నుంచి పెద్దగా రియాక్షన్లు కనిపించలేదు. నిన్న రాత్రి విడుదలైన ఈ ట్రైలర్ మీద టాలీవుడ్ స్టార్లు ఎవ్వరూ కూడా రియాక్ట్ అవ్వలేదు. సాయి ధరమ్ తేజ్ ఈ ట్రైలర్ను షేర్ చేశాడు. సందీప్ వంగ అయితే 3 సార్లు చూశాడట, అద్భుతంగా ఉందని అన్నాడు. ఇక నేడు విజయ్ దేవరకొండ ట్రైలర్ను షేర్ చేశాడు. తాజాగా రాజమౌళి ఈ ట్రైలర్ మీద తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. కల్కి రిలీజ్ ట్రైలర్ చూసి తాను షాక్ అయ్యానని, కమల్ హాసన్ లుక్, క్యారెక్టర్ చూసి ఇంకా అదే ఆశ్చర్యంలో ఉన్నట్టుగా చెప్పుకొచ్చాడు. పవర్ ప్యాక్డ్ ట్రైలర్ అని, ఇది చూస్తుంటే ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాల్సిందే అని ప్రేరేపించేలా ఉందని పొగిడేశాడు. అమితాబ్ జీ డార్లింగ్ దీపికా క్యారెక్టర్లో ఎంతో డెప్త్ ఉందని అర్థమవుతుంది. ఇక కమల్ హాసన్ సార్ లుక్ చూసి ఇంకా అదే షాక్లో ఉండిపోయాను. నాగి నువ్వు క్రియేట్ చేసిన ప్రపంచంలోకి రావాలని, దాన్ని చూడాలని ఎంతో ఆతృతగా ఉందంటూ రాజమౌళి వేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆల్రెడీ కల్కి ప్రీ సేల్లో భాగంగా నార్త్ అమెరికాలో $2 మిలియన్లకు పైగా రాబట్టేసింది. డే వన్కి భారీ రికార్డును క్రియేట్ చేసేలా కనిపిస్తుంది.